నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం ఒక్కొక్కసారి చూస్తుంటాము, పేదరికంలో ఉండిపోయిన వాళ్ళు అలా పేదరికంలోనే ఉండిపోతారు. కొంతమంది ధనవంతులు ధనవంతులుగా వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది కట్టిక పేదరికం అనుభవిస్తూ ఉంటారు పాపం. నిజంగా అలాంటి వాళ్ళకి నిజంగా అదృష్టం పట్టి ధనవంతులుగా మారాలంటే ఏం చేయాలి గురు? పవర్ఫుల్ రెమెడీ చెప్పాలి ఈరోజు మీరు.
తప్పకుండా, ఖచ్చితంగా. అయితే ఏదో ఒక్కసారి చేశామా అనేటువంటిది కుదరదు. ఎందుకంటే నేను కూడా చాలామందికి క్లయింట్స్కు ఏదో ఒక హోమం చేశాం మీకు మంచిగా అవుతుంది వెళ్ళండి అని చెప్పాను. ఎప్పుడు కూడా మినిమం 2 నుంచి 3 హోమాలు చేస్తాను. ఎందుకంటే కర్మ అనేటువంటిది కానీ ఒకటేసారి పూజ చేస్తానో ఒకటేసారి హోమం చేస్తానో పోదు.
బోత్.
మెయిన్ అన్నింటికంటే గొప్పది ఏంది అంటే అమృత పాశుపతం. ఇది అమృత పాశుపతం అనేటువంటిది ఎప్పుడైతే మనం చేసుకుంటామో ఒక క్యాన్సర్ రోగాన్ని కూడా మనము నయం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. నేను నా లైఫ్లో మర్చిపోలేనటువంటి పరిస్థితులు వారితో ఫోన్లో కూడా నేను మాట్లాడతాం అవసరమైతే. ఇక జైలుకు వెళ్ళేటువంటి సందర్భంలో జైలుకు వెళ్ళేటువంటి ఒక ఫ్రాడ్, ఒక ఫైనాన్స్కు సంబంధించినటువంటి సంస్థ, అందులో వారి యొక్క సారు వేరు, వీరు పనిచేసేవారు. అక్కడ పోలీసు వారు వచ్చి ఇక వీరే అనుకొని ఇక ఎట్లా ఉంటుంది సిచ్యువేషను అట్లా తీసుకొని వెళ్ళిపోయారు. పాపం కొన్ని రోజులు కూడా అసలు బెయిల్ కూడా దొరకలేని పరిస్థితి, అట్లా నాన్ బెయిలబుల్గా ఉండేటువంటి పరిస్థితులలో ఈ అమృత పాశుపతాన్ని చేసిన తర్వాత వారికి మంచి రిజల్ట్ వచ్చింది. అలాంటివి ఉంటాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్. అంటే వారు ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళేటువంటి వారు, మంచిగా అన్నదానంలో కానీ గురువుల యందు మంచి భక్తితో విశ్వాసంతో ఉండేటువంటి వారు కనుక ఒక హోమం చేస్తే వారు రిజల్ట్ వచ్చింది. మనము మరికొందరు రోజు భార్యాభర్తలు గొడవ పడడం కానీ, ఇంట్లో పిల్లల్ని ఏడిపించడం కానీ, ఇంట్లో పెద్దలను ఇబ్బంది పెట్టడం కానీ, ఇంట్లో ఉండేటువంటి ముసలివారిని ఎంతనైతే మనం ఇబ్బంది పెడతామో అంతకు అంత చాలా అంటే చాలా డౌన్ఫాల్ అవుతుంది. ఇందులో
పేదరికంలోకి వెళ్ళడానికి ఇవన్నీ కూడా కారణాలు కావచ్చు కదా.
అదే చెప్తున్నాను. కనుక ఎప్పుడు కూడా సంధ్యా సమయంలో తలకు నూనె రాయడము, ఆ రాసినటువంటి నూనెను పాదాలకు రాసుకోవడం, మళ్ళీ ఏదో మిగిలింది కదా అని చెప్పి కాళ్ళకు రాసుకుందామని చెప్పి
అవును, అలవాటు ఉంటుంది కొంతమందికి.
ఇలా చేసుకున్న ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. ఇక వీరికి ఏ రెమెడీ పనిచేయదు. ఇక ఇట్లాంటిది ఉంటే ఇలాంటివి చేస్తూ గురువు గారి దగ్గరికి వెళ్ళి మాకు ఇట్లా ఉంది, ఆ గురువు ఒక హోమం చేయగానే వీరికి ఏం మంచిది కాదు.
ఇవన్నీ మనకు మనం కొని తెచ్చుకున్నవి కదా.
అర్థమైంది కానీ నేను చెప్పేది.
అర్థమైంది గురుగారు.
ఇంట్లో సింక్ వద్ద కానీ వంటింట్లో కానీ శుభ్రంగా ఉండకుండా, అదేవిధంగా ఇంట్లో ఎక్కువ కూడా నెగిటివ్ వైబ్రేషన్స్ ఉండడము, తరచూ భార్యాభర్తలు గొడవ పడడము, ఇలాంటివి. కనుక ఇలాంటివి అన్నీ చేసుకుంటూ నేను ఒక హోమం చేసుకున్నా నాకు బాగుందంటే తప్పు కాదు. కనుక మనము అన్నింటా ఓపికగా సహనంగా ఉండాలి, కోపం రాకుండా ప్రశాంతంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి.
ఓకే.
ఇక ఇప్పుడు మీరు అడిగినటువంటిది ఎంతటి కటిక దరిద్రమైనా కూడా తప్పకుండా మారేటువంటి రెమెడీస్ ఉన్నవి ఇక్కడ.
ధనవంతులుగా మారాలంటే
అయితే ఇక్కడ వీరు ఫీల్ కావాలి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీరు ఫీల్ అయ్యి ఈ రెమెడీ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అంటే కొందరికి ఎట్లా ఉంటుందంటే అమ్మా, ఏదో ఉదయం లేచామా, పని చేసామా, 1000 రూపాయలు వచ్చాయా, ఇంట్లో 500-600 ఇచ్చామా, మిగిలింది ఏమైనా పర్సనల్గా వాడుకున్నామా, పడుకున్నామా, ఇంతే వీరి జీవితం, వేరే ఆలోచన ఉండదు. వారికి మనం ఏం చెప్పలేం, విన్నారా? కనుక ఎంతటి కఠినమైనటువంటి పరిస్థితిలో ఉండనివ్వండి, ఖచ్చితంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇది రహస్య పరిహార శాస్త్రంలో మనకు ఇచ్చినటువంటి రెమెడీ. 4 అమావాస్యలు కూడా మనం చెప్పినటువంటి విధంగా చేయాలి. వీరు 4 అమావాస్యలు కూడా వీరు ఫాస్టింగే ఉండాలి. ఫాస్టింగ్ అంటే వెజ్ సైడ్ ఉండాలి, నాన్ వెజ్ తినకుండా, వేరే డ్రింకింగ్ అలవాట్లు ఏం చేయకుండా, ఎవరైనా మెచ్యూర్ అయినటువంటి ఫంక్షన్లో వెళ్ళి భోజనం చేయకుండా, అదేవిధంగా ఎవరో జరిగిపోయారు అక్కడికి వెళ్ళి అన్నం తినకుండా, అంటే అక్కడ ఏర్పడేటువంటి కర్మ 10వ రోజు కానీ 11వ రోజు కానీ ఇట్లా అన్నం తినకుండా నిష్టగా వీరు 4 అమావాస్యలు చేస్తే వితిన్ 4వ అమావాస్యలోపే వీరికి రిజల్ట్ వస్తుంది.
ఓకే. ఓకే.
విన్నారా? మరి చక్కగా కూడా ఒక విస్తరాకు తీసుకోవాలి అమావాస్య రోజు.
ఏం చేయాలి గురుగారు?
విస్తరాకు తీసుకొని చక్కగా మినప వడలు చేయాలి. ఇంట్లో మినప వడలను విస్తరాకులో పెట్టుకోవాలి. కొన్ని మిరియాలను, అదేవిధంగా ఒక మేకు, మేకు అంటే తెలుసు కదా, ఒక మేకును ఇందులో పెట్టేసుకోవాలి.
మేకు.
అదేవిధంగా కొన్ని స్వీట్స్ షాప్లో కొంటారా, ఇంట్లో చేస్తారా, లడ్డూ కావచ్చును, లేదా మైసూర్పాక్ కావచ్చును, జిలేబీ కావచ్చును, మీకు తోచినటువంటిది స్వీట్. ఇవన్నింటినీ కూడా చక్కగా కూడా తీసుకొని మీకు ఎక్కడైతే రావి చెట్టు ఉంటుందో మీ ఇంటి ఆవరణలో కానీ ఏదైనా దేవాలయంలో ఉంటే ఇంకా మంచిది కదా.
ఇంకా మంచిది. ఓకే.
ఏదైనా దేవాలయంలో ఉన్నా లేదా మీ సరౌండింగ్లో ఉన్నా, ఒకవేళ మీ సరౌండింగ్లో ఉండేటువంటి రావి చెట్టు బాగాలేదు, శుభ్రపరచండి, అది మీకు మంచిదే.
ఓకే, ఇంకా మంచిది.
శుభ్రపరిచి ఒక దీపారాధన చేసేటువంటి విధంగా దాన్ని అక్కడ సెట్ చేయండి.
ఓకే.
విన్నారా? సెట్ చేసేసి చక్కగా కూడా ఒక 4 ఇటుకలు కానీ ఇట్లా సెట్ చేసేసి చక్కగా ఇప్పుడు మనం చెప్పినటువంటివి మినపవడలు, ఒక మేకు, ఇనుము ఉండేటువంటి మేకు, మిరియాలు, స్వీట్స్, వీటన్నింటినీ చక్కగా విస్తరాకులో పెట్టి ఆ యొక్క రావి చెట్టు కింద పెట్టండి.
ఇనుము ఎందుకని గురుగారు?
శని రిలేటెడ్.
ఓకే.
విన్నారా? ఇనుము అంటే అదే బిడ్డ, మేకు, మేకు అంటేనే ఇనుముతో ఉండేది కదా, అట్లా.
మేకు, ఇనుము. ఓకే.
అయితే అక్కడ పెట్టేయండి. వాస్తవానికి మనిషి కటిక దరిద్రుడు కావడానికి కారణం శని భగవానుడే. విన్నారా? మెయిన్గా ఏలినాటి శనిలోనే ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయి ఇక్కడ.
ఎంతోమందిని చూసాం మనము.
<laughs> కనుక ఏదో ఇవాళ బాగున్నామని చెప్పి విర్రవీగకూడదు, బాగా లేము అని చెప్పి బాధపడదు.
బాధపడు.
ఎప్పుడూ ఒకే రకంగా ఉంటే ప్రకృతి మనల్ని గుర్తిస్తుంది, తప్పకుండా మంచి రిజల్ట్ ఇస్తుంది.
అవును. అవును.
కనుక ఇవన్నీ కూడా మీరు రావి చెట్టు కింద పెట్టేసి చక్కగా కూడా సంధ్యా సమయంలో దీపారాధన చేయాలి. చక్కగా కూడా నువ్వుల నూనెతో లేదా మనకు విప్ప నూనె అయినా ఇంకా పవర్ఫుల్, విప్ప నూనెతో 3 వత్తులు వేసి చక్కగా రావి చెట్టు వద్ద కింద రావి ఆకు ఒకటి వేసి ఆ రావి ఆకు మీద కుదిరితే ముగ్గు వేయండి, స్వస్తిక లేదా ఇంకా మరొకటి రావి ఆకు మీద.
ఓకే. ఓకే.
ఎందుకంటే దీపాన్ని మనం అక్కడ ఆహ్వానిస్తున్నాం. ఆ యొక్క దీపంలో ముక్కోటి దేవతలు, ఒక దీపారాధన మనం చేస్తున్నాము అంటే ముక్కోటి దేవతలు కూడా మురిసిపోతారు. ఏదో దీపం వెలిగించామా అనేటువంటిది కాదు అక్కడ. విన్నరా? ఒక మంగళారతి మనం పడుతున్నాము అంటే తప్పకుండా అమ్మవారు అక్కడ కొలువు తిరుగుతుంది 100% కూడా. విన్నరా? కనుక తప్పకుండా ఆ యొక్క దీపాన్ని వెలిగించి దీపం ముందు కూర్చొని నమస్కారం చేసుకొని మీకు ఉండేటువంటి సమస్య ఏదైతే ఉందో అక్కడ అమ్మవారు కూర్చుంది, మహావిష్ణువు ఉన్నారు అని చెప్పి భావన చేసుకోండి. ఇక్కడ అమ్మవారు అంటే ఒక అమ్మవారినే కొలవకూడదు, హరి లేని సిరి రాదు ఎప్పుడైనా కూడా. కనుక ఇద్దరిని కొలవాలి తప్పకుండా. కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఇటు అమ్మవారికి సంబంధించింది శ్రీమాత్రే నమః అనుకోండి. నాకుండే అటువంటి యొక్క కష్టం నుండి తొలగించు భగవంతుడు అని చెప్పి ఏదైనా ఈ జన్మలో కానీ పోయిన జన్మలో కానీ చేసుకున్నటువంటి తప్పులను మన్నించుము అని చెప్పి నమస్కారం చేసుకొని దీపానికి చక్కగా కూడా వెనక్కి వచ్చేసేయండి.
ఓకే.
ఇక అవి ఎవరు తీసుకుంటారు ఏమవుతుంది అనేటువంటిది మీకు అనవసరం.
ఓకే.
కనుక ఈ విధంగా 4 అమావాస్యలు ఎవరైతే చేస్తారో ఈ 4 అమావాస్యలు కూడా వీరికి పడాలి, మధ్యలో అడ్డు రాకుండా చేయాలి.
ఓకే.
మరి అదే మళ్ళీ 4 అమావాస్యలు అంటే అమావాస్యలు 4 అమావాస్యలు పడతవి మ్యాక్సిమము.
ఒకవేళ ఏమన్నా అడ్డొస్తే గురుగారు ఆడవాళ్ళకి? ఓకే.
పడలేదు అని కూడా మళ్ళా కంటిన్యూ చేయండి 4 పడేటువంటి విధంగా.
నాలుగైతే కన్ఫామ్గా చెయ్యాలి.
అంతేగాని ఏదో గోళీ వేసుకొని మీ శరీరాన్ని ఖరాబ్ చేసుకోవద్దు. విన్నారా? న్యాచురల్గా చేసుకోండి, న్యాచురల్గా ఫలితం పొందండి. All the best.
okay. Powerful మంత్రం 4 అమావాస్యలు. ఒక అమావాస్య మనకు రెమెడీ, ఓన్లీ రెమెడీనే.
మంత్రం లేదు ఇక్కడ, కేవలము రెమెడీ కదా.
అది కూడా సింపుల్గా చేసుకునే రెమెడీనే,
సింపుల్గా మినపవడ, స్వీటు ఇవన్నీ తీసుకొని వెళ్ళండి ఖచ్చితంగా.
ప్రతి ఒక్కరూ చేసుకునే అవకాశం ఉంది.
అయితే ఇక్కడ మంత్రం అంటే గుర్తు వచ్చింది. మీరు మంత్రం ఒకవేళ చదవాలి అని అనుకునేటువంటి వారికి ఒక మంత్రం కూడా చెబుతాము.
చెప్పండి గురువు.
ఇది ఒకవేళ మంత్రం చేసుకుంటా అనుకుంటే ఓం చైతన్య అశ్వధాయ శరణం మమ, ఓం చైతన్య అశ్వధాయ శరణం మమ, ఓం చైతన్య అశ్వధాయ శరణం మమ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు పారాయణం చేసుకోండి.
ఓకే, అందరూ ఈజీగా చేసుకునే అవకాశం కల్పించారు మీకు.
మీరు మంత్రం అంటే నాకు జ్ఞాపకం వచ్చింది, ఎవరికైనా కావాలి అనుకుంటే.
మీరు చెప్పాలని ఉంది గురుగారు, అందుకే నా నోట్లో నుంచి వచ్చింది మంత్రం అని.
<laughs> విన్నారా? తప్పకుండా.
ఓకే గురుగారు, నమస్తే.
మహాదేవ.